సిద్ధవటం మండలం భాకరాపేట. జగనన్నకు ఓటు వేస్తేనే ప్రజలకు సంక్షేమ పథకాలు, వైసీపీ ప్రభుత్వం వస్తేనే మాధవరం మంచినీటి సమస్య పరిష్కరిస్తాం. రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథరెడ్డి, అలాగే సిద్ధవటం మండలం వైసీపీ ఇన్ఛార్జ్ మేడా మధుసూదన్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. రోడ్ షోకు అడుగు అడుగునా మహిళల కర్పూర హారతులతో ఘన స్వాగతం. గజమాలలతో వైసీపీ శ్రేణులు ఆహ్వానం. భారీగా కార్యకర్తలు తరలిరావడంతో జనసంద్రంగా మారిన జాతీయ రహదారి. జగనన్నకు ఓటు వేస్తేనే ప్రజలు సంక్షేమ పథకాలు కొనసాగుతాయని రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిలు తెలిపారు. మండలంలోని భాకరాపేట చెక్పోస్ట్ నుంచి రోడ్ షో ప్రారంభమైంది. రోడ్ షో అడుగడుగునా మహిళలు కర్పూర హారతులతో ఘనస్వాగతం పలికారు. భాకరాపేట, బొగిడివారిపల్లె, మాధవరం ఒకటి, వడ్డేరుపల్లె, ఉప్పరపల్లె వద్ద క్రేన్ సహాయంతో బస్టాండ్ కూడలిలో వైసీపీ శ్రేణులు గజమాలలతో ఆహ్వానించారు. రోడ్ షో కార్యక్రమానికి భారీగా కార్యకర్తలు తరలిరావడంతో జాతీయ రహదారి జనసంద్రంగా మారి కిక్కిరిసింది. అనంతరం వారు మాట్లాడుతూ గతంలో నాలుగు కోట్లతో సిద్ధోటం పెన్నానది నుంచి పైప్ లైన్ ఏర్పాటు చేసి మాధవరానికి మంచినీరు ఇవ్వడం జరిగిందన్నారు. ప్రస్తుతం పైప్ లైన్ సమస్యలు ఉన్నాయని, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే మాధవరం మంచినీటి సమస్య పరిష్కరిస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు. రాజంపేట నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థికి ఓటు తనకు ఒక ఓటు, ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. సంక్షేమ పథకాలు వాలంటీర్ల ద్వారా ప్రతి గడపకు చేరాలంటే ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగన్ను మరోసారి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం గడిచిన ఐదు సంవత్సరాలు నూట ముప్పై సార్లు బటన్ నొక్కి సంక్షేమ పథకాల గురించి ప్రజలకు సహాయం అందించారు. ఆయన కోసం రెండు బటన్లు నొక్కాలని కోరారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి గడపకు పింఛన్లు, అమ్మబడి, విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న చేయూత, నేతన్న నేస్తం, కాపు నేస్తం, రైతు భరోసా వంటి పథకాలు మళ్లీ అమలవుతాయని, గత పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఏనాడైనా ఇలాంటి సంక్షేమ పథకాలు అందించారా అని ప్రశ్నించారు. ప్రస్తుతం ప్రజలకు సంక్షేమ పథకాలు అందకుండా వారు అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట నియోజకవర్గ నాయకులు ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి, మేడా మధుసూదన్ రెడ్డి, ఆకేపాటి సాయి భరత్ రెడ్డి, నార్త్ అమెరికా ఏపీ ప్రభుత్వ ప్రతినిధి పండుగాయల రత్నాకర్, అలాగే రాష్ట్ర housing board director Eeramreddy Subbareddy, Z P T సభ్యులు ఉపాసి శ్రీకాంత్ రెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ నీలకంఠారెడ్డి, అలాగే బుగదవారపల్లె సర్పంచ్ ఎల్లారెడ్డి, ఉప మండలాధ్యక్షులు నాపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మండల కోఆప్షన్ సభ్యులు సైద్ నూర్, జిల్లా రైతు విభాగ కార్యదర్శి పల్లె సుబ్బరామరెడ్డి, మైనార్టీ సెల్ కార్యదర్శి హోలీచాంద్ బీసీ తదితరులు, అలాగే రోసిరెడ్డి, శోభన్ రెడ్డి ఈ కార్యక్రమంలో, అలాగే డీలర్ సుధాకర్ తదితరులు పాల్గొని అంగరంగ వైభవంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు ఎక్కువగా హారతులు బట్టి స్వాగతం పలికారు. సిద్దవటం మండలం, భాకరాపేట.
మంచిది మా అందరూ నమస్కారం. ఫ్యాన్ తల్లి నమస్తే నాయన. పక్కన నారాయణ పోనీ. పని నాయనా, పని ఫ్యాన్ అయినా ఫ్యాన్ అయినా ఫ్యాన్ అయినా ఫ్యాన్ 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 నాయనా నాయనా నమస్తే అమ్మా, నమస్తే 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 నాయనా, ఫ్యాన్ నాయనా, ఫ్యాన్. నమస్తే అమ్మా. పెన్షన్ ఇంటికి రావాలన్నా, అమ్మఒడి రావాలన్నా.